వైఎస్ఆర్ కంచుకోటలో chandrababu శపథం ఏమైంది? కంచెకట్టి కాపాడుకోవాల్సిన స్థానాల్లో కూటమికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వెనుక అధినేత ఆంతర్యమేమిటి? టీడీపీ ఒకప్పటి కంచుకోట ఆక్రమణతో కమలం పార్టీ పెద్ద స్కెచ్ వేసిందా? సీఎం సొంత జిల్లాలో సీట్ల విషయంలో విపక్ష కూటమి సమన్యాయం పాటించిందా? పూర్వ వైభవంపై దృష్టి పెట్టని అధినేతకు పార్టీ శ్రేణుల అసంతృప్తి తప్పదా?
టీడీపీకి ఉమ్మడి కడప జిల్లాలో ఆ రెండు అసెంబ్లీ స్థానాలు గతంలో కంచుకోటల్లా ఉండేవి. పార్టీ ఆవిర్భావం నుంచి 2004 దాకా రెండు చోట్ల సైకిల్ పార్టీకి తిరుగులేని విజయాలు దక్కేవి. 2004 నుంచి వరుస పరాజయాలతో ఆ స్థానాల్లో పూర్వవైభవం సాధించాలన్న పట్టుదల ఎందుకో టీడీపీలో కనిపించలేదు. చివరికి ఆ రెండు స్థానాలను వదిలేయడం పార్టీ నేతల్లో తీవ్ర అసంతృప్తిని రగిలించింది. నిన్నటిదాకా జమ్మలమడుగు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గట్టి ప్రయత్నమే చేసినట్టు అనిపించింది. రైల్వే కోడూరులోనూ ఇలాగే ముందస్తు వ్యూహంతో ఉన్నట్లుగా అనిపించింది. జమ్మలమడుగు ఇన్ఛార్జిగా భూపేష్ రెడ్డిని నియమించింది. ఆయన స్పీడ్ పెంచి జమ్మలమడుగులో గెలుపు గ్యారంటీ అన్న స్థాయి పార్టీని తీసుకొచ్చారు. రైల్వే కోడూరులో పార్టీ నాయకత్వ సమీకరణాలపై దృష్టి పెట్టడం, అక్కడ ఇన్ఛార్జిని కూడా మార్చడంతో ఈసారి గెలుపే లక్ష్యంగా సర్వశక్తులు ఒడ్డుతున్నారని భావించారు. అయితే ఈ రెండు స్థానాలను చివరికి పొత్తులో వదిలేసుకుని టీడీపీ అందరినీ ఆశ్చర్యపరిచింది. జమ్మలమడుగు బీజేపీకి, రైల్వే కోడూరుని జనసేనకి కేటాయించడంతో నాటి కంచుకోటలను చేజేతులా వదులుకున్నామన్న అసంతృప్తి పార్టీ శ్రేణుల్లో ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
కడప జిల్లాలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ హవా సాగుతున్నప్పుడు జమ్మలమడుగు, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తూ వచ్చింది. 1983 నుంచి 1999 వరకు తెలుగుదేశం పార్టీకి రెండు నియోజకవర్గాలు కంచుకోటల్లా మారాయి. వైఎస్ కుటుంబానికి పులివెందుల ఎలా ఎదురులేని ఆధిక్యాన్ని ఇస్తూ వచ్చిందో 1999 వరకు టీడీపీకి కూడా జమ్మలమడుగు, రైల్వే కోడూరు నియోజకవర్గాలు అలాంటి ఆధిక్యాన్ని కొనసాగిస్తూ వచ్చాయి. 2004లో ఈ రెండు చోట్ల ఫలితాలు తిరగబడ్డాయి. అప్పట్నుంచి 2019 వరకు వరుసగా 4 సార్లు తెలుగుదేశం ఓడిపోతూ వచ్చింది. ఒకనాటి ఫ్యాక్షన్ గెడ్డగా ఉన్న జమ్మలమడుగు 2004 తర్వాత కాంగ్రెస్ పార్టీకి, వైసీపీ ఆవిర్భవించిన తర్వాత ఆ పార్టీకి అడ్డాగా మారింది. రైల్వే కోడూరు నియోజకవర్గంలోనూ మొదట్లో కాంగ్రెస్, తర్వాత వైసీపీ పట్టు సాధించాయి.
1983 నుంచి జమ్మలమడుగు, రైల్వే కోడూరులో ఎదురులేని విజయాలు సాధిస్తూ వచ్చింది టీడీపీ. జమ్మలమడుగులో 1983, 1985, 1989లో టీడీపీ నుంచి దివంగత నేత గుండ్లకుంట శివారెడ్డి వరుస విజయాలు సాధించారు. ఆ తర్వాత ఆయన సోదరుడి కుమారుడు రామసుబ్బారెడ్డి 1994, 1999 ఎన్నికల్లో విజయం సాధించారు. 2004లో ఫలితాలు తిరగబడ్డాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదినారాయణ రెడ్డి గెలిచారు. 2009లో కూడా కాంగ్రెస్ నుంచి మరోసారి గెలిచిన ఆదినారాయణ రెడ్డి 2014లో వైసీపీ నుంచి గెలుపొందారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సుధీర్ రెడ్డి విజయం సాధించారు. రైల్వే కోడూరు నుంచి 1983లో శెట్టిపల్లి శ్రీనివాసులు, 1985, 89లో తూమాటి పెంచలయ్య, 1994 వడ్డీ చెన్నయ్య, 1999లో సోమినేని సరస్వతి టీడీపీ నుంచి వరుస విజయాలు సాధించగా 2004లో ఆ నియోజకవర్గంలో కూడా ఫలితాలు తిరగబడ్డాయి. 2004లో గుంటి ప్రసాద్, 2009లో కొరముట్ల శ్రీనివాసులు గెలుపొందారు. 2012 ఉప ఎన్నికల్లో, 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా కొరముట్ల శ్రీనివాసులు గెలుస్తూ వచ్చారు. ఉప ఎన్నికలతో కలిసి 5 సార్లు జరిగిన ఎన్నికల్లో టీడీపీ కంచుకోటకు బీటలు వారుతూ వచ్చింది. టీడీపీ ఆవిర్భావం తర్వాత కడప జిల్లా రాజకీయ చరిత్రలో బలమైన ముద్ర ఉన్న రైల్వే కోడూరు, జమ్మలమడుగు స్థానాలను తిరిగి దక్కించుకునేందుకు ఆ పార్టీ ఈ రెండు చోట్ల ఈసారి పోటీ చేస్తుందని భావించారు. కానీ ఆ సీట్లను కూటమిలో రెండు పార్టీలకు చెరొకటి వదిలేసింది. జమ్మలమడుగు నుంచి బీజేపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి పోటీ చేస్తున్నారు. రైల్వే కోడూరు నుంచి జనసేన అభ్యర్థిగా అరవ శ్రీధర్ బరిలో ఉన్నారు. 2004 నుంచి రెండు చోట్ల ఓడిపోతూ వస్తున్నా టీడీపీకి పట్టు తగ్గలేదు. అలాంటి చోట ఈసారి ఆ పార్టీ బలమైన అభ్యర్థులను నిలబెట్టి ఉంటే కూటమి బలం కూడా కలిసొచ్చేదని, రెండు చోట్ల విజయావకాశాలు ఉండేవని టీడీపీ శ్రేణులు చెబుతున్నాయి. సానుకూల పరిస్థితుల్లో కూడా బలమైన సీట్లలో పోటీకి దూరంగా ఉన్నా కూటమి అభ్యర్థులను అయినా గెలిపించుకోగలిగితే పార్టీ పరువు కొంతైనా దక్కుతుందని చెప్పొచ్చు.